హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham YouTube channel. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో please subscribe to our Maruti Rythu Nestham YouTube channel friends. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మనల్ని ఆదరిస్తూ వస్తున్నటువంటి రైతు మహాసోదరులకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలండి. Thank you, thank you so much to one and all. ఈరోజు మనము అయితే మన తోటలోకి అయితే రావడం జరిగిందండి. సో ఇంతకుముందు ఒకసారి అయితే ఉన్నటువంటి చెట్లను అయితే మనం మొత్తం పీకించుకోవడం అయితే జరిగింది. సో దాని తర్వాత ఇవాళ ఏం చేస్తున్నామంటే ఆ చెత్తనంతా కూడాను ఏరి ఒక చోట వేసి మొత్తం కాల్చుకోవడం అయితే జరుగుతుంది. సో రేపు ఎల్లుండి అయితే దుక్కి చేయించుకుంటాను. ఇది మొత్తం అయిపోయిన తర్వాత ఇవాళ రేపు అయిపోతే రేపు ఎల్లుండి తర్వాత దీన్ని అయితే దుక్కి చేయించుకుంటానండి. మనము మిరప తోటలో తీసుకునేటువంటి ప్రతి జాగ్రత్తల గురించి మొదటి నుంచి చివరి వరకు ప్రతి ఒక్క విషయంలో కూడా రైతు మహాసోదరులకైతే ఎక్స్ప్లెయిన్గా ప్రతి ఒక్క విషయం తెలపడం అయితే జరుగుతుంది. ఏ టైంలో ఎటువంటి మందులు వాడాలి, దుక్కి ఏ విధంగా చేసుకోవాలి అండ్ దుక్కి చేసుకున్న తర్వాత నేలను ఏ విధంగా శుద్ధి చేసుకోవాలనే అంశాలను గురించి కూడాను మీకు క్లియర్గా తెలుపుతానండి. సో ముఖ్యంగా మన రైతు మహాసోదరులు ఫేస్ చేస్తున్నటువంటి ప్రాబ్లం ఏంటంటే విల్ట్ సమస్య అండి. సో ఈ విల్ట్ అనేది రాకుండా మన ముందస్తు జాగ్రత్త, ఎటువంటి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలనే అంశాలను గురించి కూడాను నేను ముందు వీడియోలో అయితే మీకు తెలుపుతాను. సో మన వీడియోని అయితే ముందు స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు వీడియో అనేది క్లియర్గా అర్థమవుతుంది. అండ్ ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు ప్రతి ఒక్క వీడియో కూడా టైం టు టైం అందడం జరుగుతుంది. సో మీకు టైంకి అందినట్లయితే మీరు టైంకి జాగ్రత్తలైనా తీసుకోవచ్చు. సో ముందస్తుగానే నేను నా తోటలో మ్యాక్సిమం పనులన్నీ కూడాను ముందస్తుగానే చేస్తాను. సో ఆ విధంగా మీకు రైతు మహాసోదరులకు వన్ టూ డేస్లో డిలే అయినా కూడాను మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు చేరుతుంది. సో మీరు ఆ పా పద్ధతిని పాటించుకోవచ్చు. సో నేలను ఏ విధంగా శుద్ధి చేసుకోవాలి, ముందుగా ఎటువంటి ఎరువులు వేసుకున్నట్లయితే మనము విల్ట్ అనేది రాకుండా చేసుకోవచ్చు అనే అంశాలను గురించి కూడా మనమైతే ముందు ముందు వీడియోలు అయితే చర్చించుకుందాము. ఇవాల్టి వరకైతే చూసుకున్నట్లయితే మనము టోటల్గా ఉన్నటువంటి తోటలో ఉన్నటువంటి చెత్త చెదారం అంతా కూడా తీసేసి ఒక చోటకు చేసి కాల్చడం అయితే జరుగుతుందండి. సో ఇది ఈ విధంగా అయిపోయిన తర్వాత రేపైతే దుక్కి చేయించుకుంటాను. దుక్కి చేయించుకున్న తర్వాత మళ్ళీ ఒక టూ టైమ్స్ అయితే ఒక fifteen days fifteen days gap తర్వాత దుక్కి అయితే చేయించుకుంటాను. అలా చేయించుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు కలుపు శాతం అనేది తగ్గిపోతుందండి. సో కలుపు శాతం అనేది మనం తగ్గించుకోవాలంటే ఒక రెండు మూడు దుక్కిలు అయితే చేయించుకోవడం చాలా వరకు మంచిది. ఎందుకంటే ఇలాగే నెగ్లెక్ట్ చేసుకున్నట్లయితే ఇప్పుడు ఈ పూత దశకు ఉన్నటువంటి ఇది ఏమవుతుందంటే విత్తనాలు తయారయ్యి, ఇప్పుడు పూత దశకు ఉన్నటువంటి ఇది ఏమవుతుందంటే విత్తనాలు తయారయ్యి మళ్ళీ కొత్తగా అనేది వేరే వేరే అంటే మళ్ళీ తర్వాత మనము విధ నాటేసుకున్న తర్వాత మళ్ళీ కలుపు అనేది ఎక్కువగా రావడం జరుగుతుంది. అదే మనం ఇప్పుడే ఒక రెండు మూడు సార్లు దుక్కి అంటే ఆ పూత మీద స్టార్టింగ్లోనే చిన్న లేత దశలోనే ఉన్నప్పుడు ఒక రెండు మూడు సార్లు మనము దుక్కి చేసుకున్నట్లయితే ఆటోమేటిక్గా చాలా వరకు ఒక సెవెంటీ పర్సెంట్ కలుపునైతే మనం నివారించుకోవచ్చండి. సో అందుకని చెప్పేసి ఒక మూడు సార్లు అయితే దుక్కి చేయించుకోవాలి. అదేవిధంగా నేలలో ఉన్నటువంటి వేడి కూడా తగ్గుతుందండి. ఇలా మనము దుక్కి చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే పడేటువంటి వర్షం అంతా కూడాను మన నేల అనేది పీల్చుకోవడం జరుగుతుంది. దానివల్ల భూమిలో ఉన్నటువంటి వేడి తగ్గిపోతుంది. సో తేమ శాతం అనేది పెరుగుతుంది. అలాంటప్పుడు మనకేంటంటే ఆ వేడి వల్ల మనకు వేరు వ్యవస్థ దెబ్బతినడం లాంటివి అనేవి జరగవు. సో కాబట్టి ప్రతి మహా రైతు మహాసోదరుడు కూడా ఒక రెండు మూడు సార్లు అయితే దుక్కి అయితే చేపించుకోండి. అంచు తీపించుకునేటువంటి ముందు కనీసం ఒక మూడు సార్లైనా దుక్కి చేపించుకోవడం వల్ల నేలలో ఉన్నటువంటి వేడి తగ్గుతుంది, కలుపు శాతం తగ్గుతుంది, నేల సారవంతం కూడా అవుతుంది. సో ఈ విధంగా అయితే జాగ్రత్తలు పాటించండి. మీకు అందుబాటులో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా మనకు ఎరువులైతే వేసుకోండి. మనకు న్యాచురల్గా నడి దొరికేటువంటి ఆవు పేడ లాంటి మనకు ఎక్కడ దొరికినా కూడాను జీవ ఎరువులను వేసుకోవడం అయితే నేలలో చాలా వరకు మంచిదండి. సేంద్రియ ఎరువుల కంటే మన జీవ ఎరువులు అనేవి చాలా బ్రహ్మాండంగా నేలకనేది మేలు చేస్తాయి. సో కాబట్టి మీకు దొరికినట్లయితే ఖచ్చితంగా మీరు హండ్రెడ్ పర్సెంట్ ఈ ఎరువులను అయితే వాడుకోండి. ఆవు పేడ ఎక్కడ దొరికినా కూడా, ఆవు ఏ పేడ అయినా పర్లేదు, ఎలాంటి పరిస్థితుల్లో అయినా కూడా మనకి పెంట అనేది హండ్రెడ్ పర్సెంట్ భూమికి చాలా వరకు అవసరం అండి. మీకు కావాలంటే పెట్టుకోవచ్చు, నాకు అవైలబిలిటీ లేదు, సో అందుకని నేనైతే పెట్టుకోవట్లేను. లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ పెట్టాను, ఇప్పటివరకైతే మళ్ళీ పెట్టలేదు. అదైతే ప్రస్తుతానికి నా భూమి అయితే పర్లేదండి, బలం బాగానే ఉంది. బలం తక్కువ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా మనకు పెంట అనేది వేసుకోవడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ మంచి నాణ్యతనైతే పంట నాణ్యతనైతే పొందొచ్చు. సో కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ పెంట అయితే వేసుకోండి. అండ్ మీకు ఏ విధంగా దుక్కి చేస్తాను, నేను దుక్కి చేసుకున్న తర్వాత తీసుకునేటువంటి జాగ్రత్తలు, ముందస్తుగా నేను వేసుకునేటువంటి అంటే విల్టు రాకుండా ముందస్తుగా నేను ఏం చల్లుకుంటున్నాను అన్న విషయాలను కూడా మీకు తెలుపుతాను. అండ్ నారు వేసుకునేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, నేలను ఏ విధంగా శుభ్రం చేసుకోవాలి అన్న అంశాలని గురించి కూడా నేనైతే మీకు ఖచ్చితంగా తెలుపుతానండి. సో మన ఛానల్ అయితే ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. అండ్ వీలైతే మీ తోటి గ్రూప్లకు మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మీ రైతు మహాసోదరులందరికీ కూడాను ఈ వీడియో ఉపయోగపడుతుంది, మన ఛానల్ ఉపయోగపడుతుందండి. సో కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా మన వీడియోస్ అండ్ మన ఛానల్ గురించి అయితే తెలపండి. Thank you friends, thank you so much for watching. ఇలాంటి మరెన్నో వీడియోలను మీకు అందిస్తూ ఉంటాను ముందు ముందు.